మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి కొండాపూర్ సర్వే నెంబర్ రెండు వందల యాభై ఏడు బై ఒకటిలో పేదలు నిర్మించుకున్న అరవై గజాలు ముప్పై గజాల ఇళ్లను జేసీబీతో కూల్చివేసిన అధికారులు. సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివాసం ఉంటూ ఇంతకు ముందు గుడిసెలు వేసుకుని గుడిసెల స్థానంలో రేకులతో రూములు నిర్మించుకున్నాం. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో అధికారులు వచ్చి మా ఇళ్లను కూల్చివేశారు అని తెలవగానే లబోదిబోమంటూ కన్నీరు మున్నీరుగా బాధితులు వారి గోడును వెలబుచ్చారు. యాభై ఎనిమిది బై యాభై తొమ్మిది జీవోలో మీ సేవల్లో అప్లికేషన్లు కూడా పెట్టుకున్నామని, కొందరికి కరెంటు మీటర్ కూడా వచ్చిందని, మరికొందరికి పట్టా సర్టిఫికెట్ కూడా ఉంది. అయినా కానీ కనికరం లేకుండా మా ఇళ్లను జేసీబీతో కూల్చివేశారు. మేము ఇప్పుడు ఎక్కడ పోవాలి? మాకు చిన్న చిన్న పిల్లలు, మేము దిక్కుతోచని స్థితిలో ఉన్నాం కాబట్టి మాకు ఎవరు సహాయం చేస్తారు? ఓట్ల సమయంలో వచ్చి కాళ్ల వేళ్ల పడి మాకు ఓటేయండి అని అంటారు. కానీ మేము ఈ స్థితిలో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడు, చైర్మన్ గాని కౌన్సిలర్ గాని ఎవరు కూడా మా వద్దకు రాలేదని అన్నారు. ఇల్లు కోల్పోయిన బాధితులు కూలీనాలి చేసుకుని ఇళ్లలో పనిచేసేవారు, కొందరు రాయి కొట్టి జీవించేవారు. ఇక బాధితుల వివరాలు: అనిత, రేణుక, ఎల్లమ్మ, మహేశ్వరి, రమ్య, రేణుక, నవనీత, గౌరీ, పుష్పలత, సుజాత, జ్యోతి, మహేశ్వరి.
సాకలు ముత్త ఇట్లా కిరాయికున్నాము, నడువులో పోయి బోరు ఇక్కడ నీళ్ళు తెచ్చుకున్నాము. అన్నేళ్ళు బాధపడి బాధపడి ఒక రూమ్ వేసుకున్నాం. ఇప్పుడు రూమ్ వేసుకుంటే అంత కళ్ళమంటుంటే ఎట్లా బతాం మేము, ఎట్లా చేసుకుంటాం? చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఆడపిల్లలు, బుడ్డ బుడ్డ పిల్లలు వేసుకొని ఒక రూమ్ వేసుకున్నా. ఆ పిల్లలు ఏం చేస్తారు? కాళ్ళు నొప్పి ఉంది, కుంటి కాలు ఉందని మున్సిపాలిటీ డ్యూటీ పెట్టించిన. నా పిల్లలు ఇల్లు కూడా నీకు వస్తే ఎట్లా బతాం మేము, ఏం చేసుకుంటాము? పళ్ళ పోయేటోళ్ళు పళ్ళ కాడికి రానిస్తారా? కాలేలు మొక్కి పని కాడికి ఉరికొచ్చిన. ఇంత అన్యాయం ఉంటుండొచ్చిన.
మనుషులు అడ్డగుంటే కూడా వాళ్ళ మీదకైనా ఇట్లా తీస్తారు.
ఇట్లా రెండు సార్లు వచ్చినాం. ఒకసారి ఇట్లా చేస్తే ఆయన మళ్ళీ రెడ్డి దగ్గర పోయి ఫోన్ చేయించినాం. ఇవే ఇల్లు ఆపుర్రి, మళ్ళీ కట్టనీయద్దన్నాం. వాళ్ళని కడుతుంటే కూడా మేము కట్టనీయలే. మా ఇల్లు మీ ఇళ్ళ గురించి మా ఇల్లు దెబ్బ వస్తే కట్టదని పక్క వాళ్ళని కూడా కట్టనీయలే. కడితేనన్నా మీరు వచ్చి కూలగొట్టుకుంటుంది, ఇల్లు కట్టిర్రు మీరు కూలగొట్టమని అట్లా అన్ను ఉంటుంది. ఏ ఇల్లు కట్టిరని మీరు వచ్చి కూలగొట్టిర్రు? ఇవాళ వచ్చి మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం వచ్చి ఈ టైంకి వస్తే ఎండ పళ్ళ పోయేటోళ్ళం పోమా? మేము మాకు డ్యూటీలు ఉన్నాయా? మా మొగలు ఉన్నారా? మా కొడుకులకు డ్యూటీలు ఉన్నాయా? లేక మా బిడ్డల డ్యూటీలు ఉన్నాయా? మా డ్యూటీలు ఉన్నాయా? కష్టాలు కూలిలో పోయేటోళ్ళు మేము మోడీ చేసుకుంటాం కదా, పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లలో కూలి పని కూలి పని చేసుకుంటే కూలి పని నుంచి ఉరికొచ్చినాం. ఇవాళ వాళ్ళతో ఫోన్లు చేపించమంటే కూడా చేపిస్తాం. ఇంత బాధ ఇంత ఉండొచ్చునా? మీకు నచ్చితే చెయ్యరు, నచ్చకుంటే మీరు ఏం చేస్తారో చెయ్యరు. ఇక బాధ.
మొత్తం ఇల్లంతా గులగొట్టేసినారు. నాకు ముగ్గురు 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 పిల్లలు ఉన్నారు. ఎక్కడ వండుకోవాలి సార్? సామాన్ అంతా తుక్కు తుక్కు అయింది. బియ్యం అన్నీ అన్నీ చిల్ల కళ్ళం చేసి వెళ్ళిపోయినారు. మాకు ఎక్కడ కూడా ఇల్లు లేదు ఉండడానికి. ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ వండుకోవాలో కూడా తెలియదు సార్ అసలుకి. చ- మా మామ వాళ్ళకి అప్పట్లో పేపర్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది సార్.
పది సంవత్సరాల నుంచి
పది సంవత్సరాల నుండి ఉంటున్నాం ఇక్కడే. ఫస్ట్ గుడిసె వేసుకొని ఉన్నాము. తర్వాత మా చిన్న రూమ్ వేసుకున్నాం, అప్పు చేసుకొని.
పాము తేలు కప్పలు
పాములు తేళ్ళు వస్తున్నాయని సార్.
ఒక రూమ్ కట్టుకుంటే గులగొట్టారు.
మధ్యాహ్నం ఎవరు లేని దాకా చూసి వచ్చి గులగొట్టేసిర్రు సార్.
మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు?
ఏం చేసాం సార్? ఇక్కడ ఎక్కడ కూడా పోవడానికి లేదు సార్ మాకు. ఇప్పుడు ఏదన్నా న్యాయం చేయండి సార్ మీరు.
ఇప్పుడు అది చూపించే సర్టిఫికేట్ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినవేనా?
గవర్నమెంట్
గవర్నమెంట్ ఇచ్చినాయి సార్ ఇవి.
అంటే మీరు చూపించలేదా కూలగొడుతుంటే?
అప్పుడు చూ చూపించినాము, కట్టుకోమని కూడా చెప్పినారు.
కట్టుకోమని చెప్పి.
ఎవరు రారని కూడా చెప్పినారు సార్. అయినా కూడా ఎవరు లేని దాకా పండ్లకు పోయిన దాకా చూసి గులగొట్టేసిర్రు సార్.
మీకు అధికారులు ఏమన్నా నోటీస్ చేయడం మీ దృష్టికి తీసుకొచ్చారా?
ఏం తీసుకో
కూలగొడతాం ఇల్లు ఎప్పుడైనా చెప్పారా?
ఆహా, ఏం కూడా చెప్పలేదు సార్.
చెప్పలే, గులగొట్టరాని చెప్పలే.
అసలు ఏం కూడా సపోర్ట్ చేయకుండా ఏం కూడా చెప్పలేరు మాకు.
సో ఇప్పుడు ఎన్ని ఇల్లు కూలగొట్టిరు?
పది పదిహేను ఆ సామాన్ అంతా ఆగం ఆగము.
ఒక పది ఉండొచ్చు, పది పదిహేను ఉన్నాయి సార్. సామాన్ అంతా ఆగం సార్.
ఇప్పుడు ఆ సామాన్ ఏడ పెట్టాలా మేము?
సామాన్లు లేవు వండుకోవడానికి, ఏడ పెట్టాలి ఏడుండాలో కూడా అర్థమవుతలేదు సార్ అసలు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్న చిన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఈ పిల్లలు వేసుకొని పాములు కప్పలాలు ఏడు ఉండాలి.
సామాన్లు తీసే టైం కూడా ఇవ్వలే మాకు.
సరే, రైట్.
అన్న, ఇన్ని ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం అన్న, కొన్ని ఏళ్ళ నుంచి ఉంటున్నాము. కానీ మాకైతే ఏ ఇల్లు ముంగిలైతే ఏం లేదు. మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఏది ఇవ్వకుండానే ఇది గులగొట్టిరని మాకు బాధ వేస్తే మేము ఇగో ఇట్లా పిలుచుకొని మేము అన్నీ చేస్తున్నామన్న. మాకు అసలు ఏది లేదు, ఎక్కడ మాత్రం ఏది ఏదైనా ఉంటే కావాలంటే మీరు ఎంక్వైరీ కూడా చెయ్యండి. మాకు అనిత అన్న, నా పేరు అనిత.
ఏం పేరు మీ పేరు? ఓకే, ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఉండబట్టి దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు అవుతుంది.
ఓకే, ఇల్లు కట్టుకొని ఎన్ని రోజులు?
ఇల్లు కట్టి వన్ ఇయర్ అయిపోతుంది.
One year. అంతకుముందు
అంతకు ముందుకు గుడిసె వేసుకొనే ఉన్నాం, ఇక్కడే గుడిసెలోనే ఉన్నాం.
గుడిసెలు ఉండే.
గుడిసె ఉన్నందుకే మాకు ఏదో ఇక దోచిన కాడికి మేము ఏదో కట్టుకొని వేసుకొని ఉందామని అనుకొని వేసుకున్నాం.
ఓకే, ఏమో పట్టాలు ఏమన్నా ఇచ్చారా మీకు?
ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద పేపర్ వచ్చింది అంతే.
ఓకే,
కరెంటు మీటర్ వచ్చింది, కరెంటు బిల్లు ఉన్నది, అన్నీ ఉన్నాయి.
చూపి అది. ఓకే, ఇప్పుడు ఇది ఇల్లు కూలగొట్టారు కదా, మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు? ఎక్కడ పోదాం అనుకుంటున్నారు?
ఇంకెక్కడికి పోతానన్న, ఎక్కడికి పోను. ఇంకా ఏదైనా ఇక చావడం తప్పించి ఇంకేది లేదు మాకైతే. ఇంకా అదే అనుకుంటున్నాం మేము. ఇంకా ఏం చేస్తాం మేము, ఇంకా మాకు ఏదైతే లేదు.
మీ ఎంతమంది ఎంతమంది మీకు పిల్లలు?
నాకు నలుగురు పిల్లలన్న, చిన్నవాళ్ళే.
చిన్నవాళ్ళేనా?
ఈ అమ్మాయి ఒక్క అమ్మాయి ఇక్కడ ఉన్నారు.
సరే, ఇప్పుడు మీరు ఏం చెప్దాం అనుకుంటారు? ఎవరు కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు ఎవరు కూలగొట్టారు ఇవన్నీ?
ఇంకా ఏది కంప్లీట్ ఏమి ఇవ్వలేదు. ఇప్పుడే చెప్తున్నాం చేద్దామని, ఇప్పుడు చెప్దామనేసి అనుకుంటున్నాం. ఇంక ఇక ఒకవేళ సార్ వాళ్ళకి అందరికి అడుగుతాం, ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని. ఇచ్చిన తర్వాత ఇక మేము ఏది చేసుకోవాలో అదే చేసుకుంటాం. ఇంకా ఏదన్నా ఒకటి చేసుకొని ఇంకా చనిపోవడం కంటే ఇంకేం లేదు ఇక మాకు అదే. ఇక ఇంట్లో బతకదాం అనుకుంటే ఇట్లా చేసినందుకు మేము అసలు ఏం చేయలేం కదన్న.
ఆ,
గరీబోళ్ళం సార్ మేము.
గరీబును సార్.
పని పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు వచ్చి గుల్లగొట్టేసిర్రు సార్.
ఆ, ఇల్లు
అందరు కష్ట రాయి కొట్టి పని చేస్తారు. ఎవరు లేని టైంలో
పనుల పనుల కాడికి
ఎవ్వరు లేని
ఎవరు లేని
వచ్చినామయ్యా, పని కాడికి
టైంలో చూసి వచ్చి ఇట్లా
టైం చూసి వచ్చి
ఏడ్చుకుంటా దమ్ము కట్టి
చేసిర్రు సార్.
గులగొట్టిరు.
వచ్చినాము. పని కాడ అలా పని చేసిన వాళ్ళ సార్లతో కూడా మాట్లాడిపిస్తా, మేడంతో కూడా మాట్లాడిపిస్తా, ఏడ్చుకుంటూ వచ్చినా నేను పని కాడికించి.
ఆ,
ఎవ్వరు లేని
వాళ్ళన్నా పంపించారు చేస్తారా? చిన్న చిన్న పిల్లలు ఎంత అప్పు చేసుకున్నాము, ఎంత అప్పు.
మామూలు బయట అప్పు మిత్తిలాగా తెచ్చి కట్టినాం.
కొండపూర్లో ఉంటాము. ఇక్కడ మాకు వెనకట్ల రాళ్ళు కొట్టేటప్పుడు మా మామ వాళ్ళకి ఇచ్చిర్రు. తొమ్మిది సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని ఉన్నాము. ఒక ఆరు ఏడు నెలల కింద రేకుల రూమ్ లాగా వేసుకున్నాము. నార్మల్గా గోడలు కట్టుకున్నాము. ఎవరు లేని టైం చూసి పనిలో పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు గుల్లగొట్టేసిర్రు. ఆగండి సార్ మీకు దండం పెడతా అన్నా కూడా వినలేదు. జేసీబీ మీదకించి అట్లనే తీసేసిర్రు. పిల్లల్ని పెట్టుకొని ఉన్నారు సరే, అందరి ఇల్లులు అట్లనే గుల్లగొట్టేసిర్రు. అప్పులు చేసి కట్టుకున్నాం సార్ ఒక్కొక్కళ్ళు. అందరు గరీబోళ్ళే ఉన్నారు, ఎవరు ఉన్నోళ్ళు లేరు.
కాలు మీరు కాలు మొక్కారా?
కా బతిలాడినాం సార్ చాలా. జేసీబీ కూడా నా మీదకించి ఇట్లా కాళ్ళకించి మట్టి ఇట్లా తీసిరు, అడ్డం పడ్డే కూడా ఆగలేరు. అన్ని గుల్లగొట్టేసిరు. ఎవరు లేని టైం చూసేసి మొత్తం గుల్లగొట్టిరు. పండ్లకు పోయిన టైం చూసి.
ఎవరు ఎవరు గుల్ల కొడతామని అడిగారా మీరు?
ఎంఆర్ఓ వాళ్ళు అంట సార్, కంప్లైంట్ ఇచ్చిరంట వాళ్ళకి, వాళ్ళ కమిషనర్ అంట కంప్లైంట్ ఇచ్చిరంట. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చి గుల్లగొట్టురు సార్ అంటే, మీకు ఎవరు రైట్స్ ఇచ్చిర్రు ఇట్లా కట్టుకోవడానికి అని అన్నారు.
మీకు ఏమైనా సర్టిఫికేట్లు ఏమైనా ఇచ్చినవి ఉన్నాయా?
మాకు పాత సర్టిఫికెట్స్ ఉన్నాయి, అవి ఫేక్ అని చెప్పిర్రు. ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ జీవో కూడా చేయించి ఉన్నాయి.
ఉన్నాయా? అవి చూపించండి.
ఇదిగోండి సార్, ఇదిగోండి మా ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి అన్నీ ఇటే ఉన్నాయి సార్.
సరే, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఏదైనా ఒక న్యాయం చేయాలి సార్, ఏదైనా ఒక న్యాయం చేయాలి.
మా మాకు ఏదైనా ప్రాధాన్యత
ఇట్లనే ఊకే గుల్లగొడతా అంటే మేము కూడా గరీబోళ్ళం, ఎట్లా అవుతుంది సార్? మాకు కూడా అప్పులు చేసి కట్టుకున్నాం. గుడిసెలు ఉంటే పాములు తేలు వస్తున్నాయని ఇవాళ రేపు ఎవరు ఉంటారు సార్? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు అందరికీ. మీరే ఏదో ఒక న్యాయం చేయాలి.
ఎవరైనా మీరు పోలీస్ స్టేషన్కి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా ఇట్లా అయిందని?
ఇంకా ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదమ్మా,
అదే వాళ్ళు ఏమైనా సాయం చేస్తారు.
అదే రేవంత్ రెడ్డి సార్ కానీ ఎవరైనా ఏమైనా సాయం చేస్తారు అన్నట్టు ఉన్నాం సార్.
ఎవరైనా లీడర్లు వచ్చారా?
ఇంతవరకు ఎవరు రాలే ఇక్కడ.
ఎవరు రాలేదు సార్. ఒకటి గంటలకు అయింది, ఇప్పటి వరకు ఒక్క లీడర్ కూడా రాలేదు. అసలు ఇటు వచ్చి చూసింది కూడా లేదు.
ఒక్కసారైనా చూపించుకోవాలి.
ఎలక్షన్ల మూమెంట్లో వచ్చి పోతారు, ఓటేయమంటారు, తర్వాత ఎవరు పట్టించుకో కూడా పట్టించుకోరు. మాకు ఇటు నల్లలు లేవు, ఏం లేవు, ఎట్లా ఉంటాం సార్? బాత్రూమ్లు లేవు. ఒక గోడ కట్టినా సరే వచ్చి తీసేస్తారు. స్నానాలు ఎట్లా చేస్తారు సార్ లేడీస్ అందరూ? బాత్రూమ్లు ఎట్లా పోతారు? ఎంత కష్టం అవుతుంది. అటు అంటే అప్పుడు చెట్లుండే అటు పోయిరు, ఇప్పుడు ఎట్లా పోతారు అటు మొత్తం? కొంచెమన్నా ఆలోచించాలా?
కరెంట్ బిల్ కడుతుర్రా?
కరెంట్ బిల్లు కడుతున్నాం.
కరెంట్ బిల్ ప్రతి నెల కరెంట్ బిల్ కడుతున్నాం, కరెంట్ బిల్ కూడా వస్తుంది. ఆయన కరెంట్ బిల్ ఉన్నా మీటర్ ఉన్నా ఆయన గుల్లగొట్టేసారు.
రైట్.